శుభోదయం. తిరుమల తిరుపతి కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయములో జరిగేటువంటి అద్భుతాలు, పరమాద్భుతాలు గురించి తెలుసుకోవాలని ఉందా? ఆ కోరిక మీలో ఉంటే, మీకు ఆసక్తి కనుక ఉంటే ఈ పుస్తకం చదవండి. చూసారా? ఈ పుస్తకం అక్కడ 1978, 1982 అంటే 4 సంవత్సరాలు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేసిన పివిఆర్కే ప్రసాద్ గారు రచించినటువంటి సంభవామి. ఇక్కడ నాహం కర్త హరిహి కర్త. తిరుమలలో ఏది జరిగినా కర్త అనేది ఆ వెంకటేశ్వరుడు మాత్రమే. అలాంటి అద్భుతాలకు కర్త అయినటువంటి ఆ కళ్యాణ వెంకటేశ్వరుని మహిమలను గురించి తెలుసుకోవాలంటే ఈ పుస్తకాన్ని మీరు తప్పక చదివి తీరాలి. తప్పకుండా చదువుతారా? సర్వం సంభవాం. ఈ పుస్తకం పేరు సర్వం సంభవాం. తప్పక చదవండి. ఆ దేవుడు లేడనే వారికి కనువిప్పు కలుగుతుంది. తిరుమల వెంకటేశ్వరుని యొక్క లీలలు, మహిమలు స్పష్టంగా నీలో ఉన్న అనుమానాలను పోగొట్టి ఈ కలియుగంలో కళ్యాణ వెంకటేశ్వరుని యొక్క వైభవం ఇలా జరుగుతూ ఉందంటే అది స్థల మహాత్యమే అనే విషయాన్ని తెలుసుకొని నాస్తికుడు కూడా, దేవుడు లేడని వాదించే పరమ మూర్ఖుడు కూడా వెంటనే ఆస్తికునిగా మారిపోతాడు. భగవంతుడు సర్వాంతర్యామి, ఎందెందు వెతికినా అందందే గలడనేటువంటి కనువిప్పు దేవుడు లేడని వాదించే వారికి తప్పక కలిగి తీరుగుతుంది. దయచేసి ఈ పుస్తకాన్ని తెప్పించుకొని అయినా చదవండి, లేదా ఎక్కడైనా ఎవరికైనా కానుకలు ఇచ్చేటప్పుడు ఈ పుస్తకాన్ని మీరు కానుకగా సమర్పించండి. శుభం భూయాత్.